హాయ్ ఫ్రెండ్స్, ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మందుబాబులకు గుడ్ న్యూస్ చెప్పింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మందుబాబులకు గుడ్ న్యూస్ బాగానే చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇదేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మందుబాబులకి చాలా తక్కువ ధరలో పాత బ్రాండ్లన్నీ తీసిరానికి కూటమి ప్రభుత్వం చేస్తున్నట్టుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మనం గత వీడియోలో వైన్ షాపులపై కొత్తగా ప్రైవేటీకరణ చేయడానికి ప్రభుత్వం అంగీకరిస్తున్నట్టుగా మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో మందు షాపులు, వైన్ షాపులపై భారీగా రేటు తగ్గించింది. అది ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. రాష్ట్రంలో అన్ని రకముల ఎన్ఎంసీ బ్రాండ్లకు అనుమతి ఇచ్చిందని ప్రభుత్వం మనకు తెలుస్తుంది. గతంతో తక్కువ ధరకి కేటగిరీలో ఉన్న క్వార్టర్ 200 ఉన్న క్వార్టర్ని భారీగా వైసీపీ ప్రభుత్వంలో భారీగా విక్రమించినట్టుగా తెలుస్తుంది. అలాగే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 200 రూపాయలు ఉన్న బ్రాండ్ని మనకి తక్కువలో 80 నుంచి 90 లోపు విక్రమించాలని కూటమి ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. కొత్త మద్యం పాలసీ ఎక్సైజ్ శాఖ కంపెనీలతో చర్చించి కొత్త పాలసీ మద్యం ఈ నెలాఖరులో లేదా వచ్చే నెల తొలి వారంలో తీసుకురావడానికి ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇదేగా అమలైతే మందుబాబులకి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. క్వార్టర్ 200 దొరికే క్వార్టర్లు 80 రూపాయల నుంచి 90 రూపాయలు అంటే సగం రేటుగా పడిపోతుందిగా తెలుస్తుంది. దీనివల్ల మందుబాబులకు కల్తీ లేని మందు దొరుకుతుంది. మరియు ఖర్చు లేనిగా 400 సంపాదించే వాళ్ళకి 100 రూపాయలతో ఒక క్వార్టర్ మందు వస్తుంది. కాబట్టి 300 రూపాయలు హ్యాపీగా హాయిగా వాళ్ళ ఫ్యామిలీతో గడిపేందుకు వీలుగా ఉంటుందని కూటమి ప్రభుత్వం ప్లాన్ చేసింది. దీనికి సంబంధించి కొంచెం ఇదే విధంగా ఇలాగ భారీగా గంజాయి రేటు కూడా భారీగా గంజాయిని కూడా అరికట్టడానికి కూడా కూటమి ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. భారీగా మందు రేటు పెరిగిపోవడం వల్ల యువతంతా గంజాయిపై మొగ్గు చూపుతున్నారు. దీన్ని అరికట్టాలంటే భారీగా మందు రేటును కూడా తగ్గించాలని కూటమి ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది ఫ్రెండ్స్.